లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు కైవసం చేసుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్న కాంగ్రెస్ చేవెళ్లపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇక్కడి నుంచి పోటీలో ఉన్న గడ్డం రంజిత్ రెడ్డిని గెలిపించుకోవడమే ధ్యేయంగా తన వ్యూహాలను అమలు చేస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి చొరవతో బరిలోకి దిగిన సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి సైతం క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ శ్రేణులకు దగ్గరవుతూ తన గెలుపు కోసం శ్రమిస్తున్నారు.
రాష్ట్ర రాజధానికి ఆనుకుని ఉన్న చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో హస్తం పార్టీ తన హవా చాటాలి అనుకుంటోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఈ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని భారాస సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోకి దింపారు. తన అభ్యర్థిత్వం ఖరారైన వెంటనే తన వర్గంతో కలిసి రంగంలోకి దిగిన రంజిత్ రెడ్డి స్థానిక నేతలతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్టీలో ఉన్న సీనియర్ నేతలకు ప్రాధాన్యత ఇస్తూనే బూత్ స్థాయి సమావేశాలు నిర్వహిస్తూ గెలుపు కోసం కృషి చేయాలని కార్యకర్తల్ని, ప్రజల్ని కోరుతున్నారు. ఎంపీగా 5 ఏళ్ల పాటు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉన్నానని, కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారంటీలతో మరింత అభివృద్ధికి పాటుపడతానని ప్రచారం నిర్వహిస్తున్నారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాల సమ్మిళితంగా ఉండే చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో వికారాబాద్, తాండూర్, పరిగి నియోజకవర్గాల్లో మాత్రమే కాంగ్రెస్ గెలుపొందింది. శేరిలింగంపల్లి, రాజేంద్రనగర్, మహేశ్వరం, చేవెళ్లలో గులాబీ పార్టీ విజయం సాధించింది. అసెంబ్లీ ఎన్నికల్లో రంజిత్ రెడ్డి వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా భారాస అభ్యర్థుల కోసం పనిచేశారు. అక్కడి కాంగ్రెస్ అభ్యర్థుల్ని ఓడించేందుకు క్షేత్రస్థాయిలో మంతనాలు సాగించారు. ఇప్పుడు ఆ 3 నియోజకవర్గాల్లో క్యాడర్ రంజిత్ రెడ్డికి ప్రతికూలంగా మారింది. కాంగ్రెస్ క్యాడర్ రంజిత్ రెడ్డి రాకను మొదట్లో వ్యతిరేకించగా వేం నరేందర్ రెడ్డి సయోధ్య కుదిర్చారు. దీంతో రంజిత్ రెడ్డి గెలుపు కోసం కలసికట్టుగా పనిచేస్తామని నేతలు ప్రకటించడంతో పశ్చిమాన కాంగ్రెస్ ప్రచారం ఊపందుకుంది. ఎంపీ టికెట్ ఆశించి భంగపడ్డ మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ సైతం రంజిత్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని స్వాగతించి ప్రచారం నిర్వహిస్తున్నారు. అటు శేరిలింగంపల్లి, రాజేంద్రనగర్లోనూ స్థానిక నేతలు, కార్పొరేటర్లను కలుపుకుంటూ శ్రమిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో భారాస, కాంగ్రెస్ మధ్య 1,00,000 ఓట్లు మాత్రమే తేడా ఉంది. ఆ ఫలితాల్ని బేరీజు వేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక వ్యూహాలతో ముందుకు సాగుతోంది. ఇక్కడ 2009లో గెలిచిన కాంగ్రెస్ 2014, 2019లో ఓడిపోయింది. కానీ ఈసారి కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉండడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పార్లమెంటు స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో చేవెళ్ల పార్లమెంటు స్థానంపై కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి ధీమాగా ఉన్నారు. భారాస కంటే భాజపానే తన ప్రత్యర్థిగా భావిస్తున్న రంజిత్ రెడ్డి రాముణ్ణి అడ్డుపెట్టుకుని భాజపా ఓట్లడుగుతోందని విమర్శిస్తున్నారు. గడిచిన 5 ఏళ్లలో కొండా విశ్వేశ్వర్రెడ్డి ప్రజలకు అందుబాటులో లేరని ఆరోపిస్తున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండే తాను కావాలో లేక దూరంగా ఉండే విశ్వేశ్వర్రెడ్డి కావాలో నిర్ణయించుకోవాలని ప్రజల్ని కోరుతూ ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు. చేవెళ్ల లోక్సభ ఎన్నికలు ఆ ప్రాంత రాజకీయానికి ప్రత్యేకతను తీసుకొస్తున్నాయి. ఇక్కడ ఒకసారి ఎంపీగా గెలిచిన నాయకుడు 5 ఏళ్లు తిరిగేసరికి మరో పార్టీలో చేరిపోవడం ఆనవాయితీగా మారుతోంది. 2014లో ఎన్నికల్లో గెలిచిన విశ్వేశ్వర్రెడ్డి 2019లో కాంగ్రెస్లో చేరి రంజిత్ రెడ్డిపై పోటీ చేసి ఓడిపోయారు. 2019లో భారాస నుంచి గెలిచిన రంజిత్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. ఇప్పుడు అదే ప్రత్యర్థులిద్దరూ మరోసారి పోటీ పడ్డం విశేషం.